హాయ్ అండి అందరికీ. నేనైతే ఈ ప్లెయిన్ కలర్ పింక్ శారీని కొంచెం డిజైన్ చేద్దాం అనుకుంటున్నానండి. ఇదైతే చాలా లైట్ వెయిట్గా ఉందండి ప్లెయిన్ శారీ. ఈ శారీ అయితే నాకు బాగా నచ్చిందండి. చాలా లైట్ వెయిట్గా ఇలా జరీ లైన్స్ లాగా వచ్చిందండి. కొంచెం ట్రాన్స్పరెంట్గా ఉంటుంది. సేమ్ కలర్ మ్యాచింగ్ పెట్టికోట్ అయితే వేసుకోవాలి. కానీ చాలా అయితే చాలా బాగుందండి, లైట్ వెయిట్గా ఎవరైనా కట్టుకోవచ్చు. దీనికైతే చికెన్ కర్రీ బ్లౌజ్ ఇచ్చాడండి. బ్లౌజ్ క్లాత్ కూడా చాలా అంటే చాలా బాగుందండి. ఇదిగోనండి, ఇలా చికెన్ కర్రీ బ్లౌజ్ ఇచ్చాడు. వర్క్ మాత్రం చాలా నీట్గా ఉందండి, ఫినిషింగ్ అది కూడా. నేనైతే ఇలా ఈ డైమండ్ షేప్లో హ్యాండ్స్కి వచ్చేలాగా కుడదాం అనుకుంటున్నాను. చూసారు కదండి బ్లౌజ్ కూడా ఎంత బాగుందో. దీనికైతే నేను మామూలు బోట్ నెక్ లాగా పెట్టేసి హ్యాండ్స్కి మాత్రం ఈ డైమండ్ షేప్ వర్క్ లాగా కుడదామని అనుకుంటున్నాను. ఇదిగోనండి, చూసారా ఫినిషింగ్ కూడా ఎంత నీట్గా ఉందో, అస్సలు గుచ్చుకోదండి. క్లాత్ మాత్రం చాలా మెత్తగా చాలా స్మూత్గా ఉంది. నేనైతే దీనికి ఒక లేస్ వేద్దామని ప్లాన్ చేసుకున్నాను, అందుకే ఇలా తెప్పించుకున్నానండి. ఇదిగోనండి లేస్ చూసారా, గవ్వల్లాగా వచ్చిందండి, మల్టీ కలర్స్. మనకి సేమ్ అదే బ్లౌజ్ వేసుకోకపోయినా ఇలా మల్టీ కలర్ బ్లౌజ్ ఏదైనా ఉన్నా కూడా దీని మీద వేసుకోవచ్చండి. ఈ శారీకి లైట్ కలర్ కదా, ఏ కలర్ బ్లౌజ్ అయినా సూట్ అవుతుంది. నేను ఆల్రెడీ ముందుగా ఫాల్ అది వేసేసుకున్నానండి. ఫాల్ జిగ్జాగ్ చేసేసుకుని రెడీగా పెట్టుకున్నాను. ఎప్పుడైనా లేస్ వేసుకునే ముందే ఫాల్ వేసుకోవాలండి, లేకపోతే తర్వాత ఫాల్ వేసుకోవడం కుదరదు. ఇదిగోనండి, ఇది వైట్ వచ్చింది కదా, అంటే బ్లౌజ్లో వైట్ కాంబినేషన్ వచ్చిందని నేను ఇలా వైట్ కాంబినేషన్తో ఉన్న లేస్కి మల్టీ కలర్ గవ్వల్ లాంటివి వచ్చింది సెలెక్ట్ చేసుకున్నానండి. మీరు కావాలంటే సింగిల్ కలర్ది కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మిషన్కి ఈ పాదం తీసేయాలండి. ఇది నార్మల్ పాదము. ఇలా పూసల వర్క్ కానీ లేకపోతే కట్ వర్క్ కానీ లేస్లు వచ్చినప్పుడు మనం సింగిల్ ఫుట్ అన్నది ఉంటుందండి, ఆ సింగిల్ ఫుట్ తీసుకోవాలి. మనకి ఇటువైపు కావాలంటే ఈ ఫుట్, ఇటువైపు కావాలంటే ఇది పెట్టుకోవాలండి. ఇది సెట్ చేసుకోవాలి మనకి మిషన్కి. నా మిషన్ వచ్చి ఉషా జానోమ్ అండి. సో దానికి ఈ సెట్ మొత్తం తీసేసి ఇప్పుడు నేనైతే ఈ సింగిల్ ఫుట్ని దీనికి అటాచ్ చేసుకుంటున్నాను. ఇదిగోనండి, మనకి ఇటువైపు కుట్టు పడాలి కాబట్టి నేను ఇటువైపు ఉన్న ఫుట్ని బిగిస్తున్నానండి దానికి.
చూసారు కదా, ఇలా ఫిట్ చేసుకున్న తర్వాత ఈ లేస్ని నేనైతే పళ్ళు నుంచి స్టార్ట్ చేశానండి. అంటే ఎప్పుడైనా సరే పళ్ళు నుంచి స్టార్ట్ చేసుకోండి. ఒకవేళ లేస్ సరిపోలేదనుకోండి, మన ఆన్లైన్లో తెప్పించుకునే లేసులు కదా, ఒకవేళ సరిపోకపోతే కనుక ఇటు పళ్ళుకి పైనుంచి మనం తర్వాత అడ్జస్ట్ చేసుకుని కుట్టుకోవచ్చు. అందుకని నేను ముందుగా పళ్ళు నుంచి స్టార్ట్ చేస్తానండి ఏ లేస్ అయినా సరే. ఒకవేళ మనకి ఎక్స్ట్రా లేస్ మిగిలిందనుకోండి, బ్లౌజ్ కూడా సెట్ చేసుకోవచ్చు. చూసారు కదా, మనకి ఎక్కడా కూడా అడ్డు రాదండి, చాలా నీట్గా వస్తుంది కుట్టు కూడా. అలా లేస్ని ఆల్రెడీ ఈ టాజిల్స్ అవి ఇచ్చాడు కదండి శారీకి, ఆ టాజిల్స్ వైపు నుంచి కుడుతున్నాను కదా. చాలా ఈజీగా ఈ సింగిల్ ఫుట్తో కుట్టుకోవచ్చండి. పైపింగ్ ఫుట్ అంటారు దీన్ని. పైపింగ్ అది చేసేటప్పుడు కూడా చాలా నీట్గా వస్తుంది ఫినిషింగ్. ఆ పైపింగ్ చేసే ఫుట్ని మనం ఇలాగా సింగిల్ పాదాన్ని పెట్టుకుని లేసులు కానీ కట్ వర్క్ లేసులు కానీ అలాంటివన్నీ మనం కుట్టుకోవచ్చండి. చాలా నీట్గా వస్తుంది. మీకు నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న గంట సింబల్ని ప్రెస్ చేస్తే నా వీడియోస్ నేను పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఇలాంటి చిన్న చిన్న వీడియోస్ మరెన్నో చేసుకోవచ్చు. నాకు టైలరింగ్ అంటే కూడా ఇంట్రెస్ట్ అండి. అప్పుడప్పుడు ఇలాంటి ప్రయోగాలు చేస్తూ ఉంటాను. మీకు కూడా నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇప్పుడు ఈ శారీ అంతా కూడా ఈ లేస్ ఇలా వేసేసుకుంటున్నానండి. నేను సింగిల్ హ్యాండ్తో వీడియో తీస్తూ కుడుతున్నాను కాబట్టి మీకు అర్థమైందని అనుకుంటున్నాను. అదిగోనండి, బ్యాక్ సైడ్ కూడా అంత నీట్గా వస్తుంది ఫినిషింగ్. మనం ఈ లేస్ సన్నగా ఉంది కాబట్టి ఒక కుట్టు వేస్తే సరిపోతుంది. డబల్ స్టిచ్ అయితే పైన లేస్కి పైన కింద కూడా వేయక్కర్లేదు, ఒక స్టిచ్ చేస్తే సరిపోతుంది. లైట్ వెయిట్ శారీయే కాబట్టి అంత బరువేం లేదండి. పూసలు ఈ గవ్వలు కూడా అంత వెయిట్ ఏం లేవు. చూసారు కదా, ఫైనల్ లుక్ అయితే ఇలా వచ్చిందండి. మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నాకైతే చాలా బాగా నచ్చిందండి. మీరు సేమ్ బ్లౌజ్ కాకపోతే ఈ మువ్వల్లో ఈ గవ్వల్లో ఏ కలర్ బ్లౌజ్ వేసినా చాలా బాగా సూట్ అవుతుందండి. ఎందుకంటే శారీ లైట్ కలర్ వచ్చింది కదా. నేనైతే చాలా సింపుల్గా ఇలా డిజైన్ చేసుకున్నానండి శారీని. చిన్నపిల్లలు పెద్దవాళ్ళు ఎవరైనా కట్టుకోవచ్చండి. మీకు కూడా నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి. చూసారు కదా, చాలా సింపుల్గా మన ఇంట్లోనే డిజైనర్ శారీస్గా మనం ప్లెయిన్ శారీస్ని చాలా తక్కువ కాస్ట్తో రెడీ చేసుకోవచ్చు. ఇదిగోనండి, బ్లౌజ్ కూడా నేను ఆల్రెడీ కుట్టాను. చూసారా, లైనింగ్ అలా ఉండటం వల్ల మీకు కరెక్ట్గా క్యాప్చర్ చేయట్లేదు, కానీ కరెక్ట్ మ్యాచింగేనండి. శారీకి అయితే బాగుంది. ఇదిగోనండి, హ్యాండ్స్కి అయితే నేను జస్ట్ వాళ్ళు బ్లౌజ్కి ఇచ్చిన కట్ వర్క్నే అలా షేప్ చేసుకుంటూ డైమండ్ షేప్లో కట్స్ ఇచ్చి కట్ వర్క్ లాగా కుట్టానండి. చాలా సింపుల్గా అయిపోతుందండి. ఆల్రెడీ వాళ్ళు డిజైన్ ఇచ్చారు కదా, ఓన్లీ హ్యాండ్స్ వరకు అలా డిజైన్గా వేసుకున్నాను.
కెమెరాలో అలా కనబడుతుందండి, కానీ కరెక్ట్ మ్యాచింగ్గానే ఉంది. ఫ్రంట్ అయితే ఇలా సింపుల్గా బోట్ నెక్ లాగా పెట్టేసి ప్రిన్సెస్ కట్ కుట్టి స్క్వేర్ షేప్లో కుట్టేశానండి. బ్యాక్ హుక్స్లు కదా, బ్యాక్ నెక్ మామూలు స్క్వేర్ షేప్లో పెట్టేశాను. ఇంతేనండి. Bye friends.